పారిశ్రామిక అభివృద్ధిలో ప్రపంచ దేశాలతో తెలంగాణ పోటీ పడాలని అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్. తెలంగాణలో పారిశ్రామిక అభివృద్ధికి ఆరు కొత్త పాలసీలు సిద్ధం చేయాలన్నారు. పరిశ్రమల శాఖపై రివ్యూ చేసిన ఆయన the best పాలసీలను స్టడీ చేయాలన్నారు.
ఎలక్షన్స్ తర్వాత పాలనపై ఫుల్ ఫోకస్ పెడుతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నిన్న కేబినెట్ భేటీలోనూ కీలక అంశాలపై చర్చించిన ఆయన వాళ్ళ Telangana state industrial infrastructure corporation కు సంబంధించి అధికారులతో సమీక్ష జరిపారు. గత రివ్యూలో తీసుకున్న నిర్ణయాలు, పనుల్లో పురోగతిని అధికారులను అడిగి తెలుసుకున్నారు సీఎం. తెలంగాణలో పారిశ్రామిక అభివృద్ధికి ఆరు కొత్త పాలసీల్ని తయారు చేస్తున్నట్లు ముఖ్యమంత్రికి వివరించారు అధికారులు. ఎంఎస్ఎంఈ, ఎగుమతులు, life sciences, medical tourism, green energy, E V పాలసీలకు సవరణ చేస్తున్నట్టుగా వెల్లడించారు. టెక్స్టైల్స్ రంగానికి సంబంధించి పవర్లూమ్, హ్యాండ్లూమ్ కార్మికులకు ఉపయోగపడేలా కొత్త పాలసీని రూపొందించాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. అభివృద్ధిలో ప్రపంచ దేశాలతో తెలంగాణ పోటీ పడేలా నూతన పాలసీలు ఉండాలన్నారు. ప్రపంచ దేశాల్లో the best పాలసీల్ని స్టడీ చేయాలని, ఎన్నికల కోడ్ ముగిసేలోగా పారిశ్రామిక అభివృద్ధికి కొత్త పాలసీల్ని సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారుల్ని ఆదేశించారు. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి తీసుకోవాల్సిన నూతన విధానాలపై కూడా అధికారులకు పలు సూచనలు చేశారు ముఖ్యమంత్రి.